తిరుమల వైకుంఠ ద్వార దర్శనాల కోసం టీటీడీ భారీగా ఏర్పాట్లు చేసింది. అన్నమయ్య భవన్లో జరిగిన డైల్ your EO కార్యక్రమంలో ఈవో అనిల్ కుమార్ సింఘల్ ఏర్పాటు వివరాలను భక్తులకు తెలియజేశారు. వైకుంఠ ద్వార దర్శనాల్లో సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ మొత్తం 182 గంటల్లో 164 గంటలకు పైగా సమయాన్ని ప్రత్యేకంగా వారికి కేటాయించామని ఈవో తెలిపారు. డిసెంబర్ 30 నుంచి జనవరి 8 వరకు జరిగే 10 రోజుల దర్శనాల్లో 7,70,000 మంది భక్తులకు దర్శనం కల్పించేలా వ్యవస్థను రూపొందించినట్లుగా వారు తెలియజేశారు.
భక్తులందరికీ నా నమస్కారాలు. భక్తులందరికీ తెలుసు, ఈ సంవత్సరం కూడా టీటీడీ బోర్డు ఈ వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్ని డిసెంబర్ 10 నుంచి డిసెంబర్ 30 నుంచి జనవరి 8వ తేదీ వరకు 10 రోజులు నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే గత సంవత్సరాలు ఉన్నటువంటి ఏదైతే ఎక్స్పీరియన్స్ అనుభవాలు ఉన్నాయో దాని దృష్ట్యా టీటీడీ బోర్డు ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసుకొని ఏ విధంగా ఏర్పాటు చేస్తే భక్తులందరికీ మేలు జరుగుతుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా భక్తులందరికీ స్వామివారి దర్శనాలు, అదేవిధంగా వైకుంఠ ద్వార దర్శనాలు ఏర్పాటు చేసుకోవచ్చు, దాని మీద చాలా విస్తృతంగా చర్చించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అయితే గత సంవత్సరం జరిగేటువంటి కొన్ని ఇబ్బందులు అవన్నీ దృష్టిలో ఉంచుకొని ఈ సంవత్సరం టీటీడీ బోర్డు మొట్టమొదటి 3 రోజులు ఏవైతే ఉన్నాయో డిసెంబర్ 30, డిసెంబర్ 31, అదేవిధంగా 1 జనవరి తేదీ, ఈ 3 రోజులు కూడా ఈడిప్ ద్వారా ముందుగా ఒక అప్లికేషన్స్ తీసుకొని భక్తులందరికీ ఈడిప్ ద్వారా టోకెన్లు జారీ చేసుకున్నట్లయితే ఎవరు కూడా 20-30 గంటలు ఇక్కడ వెయిట్ చేసేటువంటి అవసరం ఉండదు. అట్లా చేసుకున్నట్లయితే కొంతమందికి దాదాపు 1,70,000 మందికి ఇట్లాగా మనం దర్శనం చేయించే పరిస్థితి ఏర్పడుతుంది. అది కాకుండా మిగతా 7 రోజులు ఏవైతే ఉన్నాయో ఎవరికి ఇబ్బంది లేకుండా సామాన్య భక్తులకి నేరుగానే సర్వదర్శనం పద్ధతిలో దర్శనం చేయించగలిగితే బాగుంటుందనే ఒక అభిప్రాయానికి రావడం జరిగింది. 5 రోజుల పాటు భక్తులందరికీ ఈ డిప్ల కోసం రిజిస్ట్రేషన్ ఫెసిలిటీ కల్పించడం జరిగింది. దాదాపు 25 లక్షల మంది భక్తులు దీనికి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. 1,70,000 మందికి ఈ డిప్ల ద్వారా ఎవరెవరికి అయితే ఈ టికెట్స్, ఈ టోకన్లు అందాయో వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. తెలియజేశాక మిగతా భక్తులు ఎవరైతే ఉన్నారో జనవరి 2వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు, ఇంకా మళ్ళీ కొంతమందికి ఏమో ఆన్లైన్లో ఎస్సిడి టోకన్స్ అలవాటు ఉంది కాబట్టి రోజువారీగా 15,000 ఎస్సిడి టోకన్స్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా శ్రీవాణి ట్రస్ట్ టోకన్స్ కూడా దాదాపు రోజువారీగా ఒక 1000 టోకన్లు ఇస్తే కొంతమంది భక్తులు వచ్చి ఆ శ్రీవాణి టోకన్ తీసుకొని దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది.